శ్రీ మాతృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఈ రోజు మనం
మకర రాశి వారికి
2025 ఎలా ఉండబోతుందో, కాలం మీకు ఎటువంటి తీపి కబుర్లు చెప్పబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ప్రేమ, మనశ్శాంతి, సంతోషం, బాధ, ఆరోగ్యం, కుటుంబం, ఆదాయ వ్యయాలు, ఇలా ముందుగా ఇవన్నీ తెలుసుకోవడం వలన మన మనసుని ప్రిపేర్ చేసుకుని సిద్ధంగా ఉంటే జీవితంలో వచ్చే ఒడిదుడుకుల్ని సమర్థవంతంగా ఎదుర్కొనే సామర్థ్యం పెంచుకోగలుగుతాం. సో ఫ్యూచర్ ప్రెడిక్షన్ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిమైండర్ అండి. నాకున్న పరిజ్ఞానంలో నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు పొరపాటున వస్తే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. So now let's start the future predictions. ఈ 2025ని మూడు భాగాలుగా డివైడ్ చేసుకుందాం అండి. Phase 1, phase 2, phase 3. అప్పుడు మీకు చాలా ఈజీగా ఉంటుంది అర్థం చేసుకుని గుర్తుపెట్టుకోవడానికి. సో ఫేజ్ 1 లో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ 4 నెలల్లో మీకు ఏం జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. జీవితంలో ఎవరైతే ఏలినాటి శని ఫేజ్ ని దాటి వస్తారో వాళ్లకు వచ్చే మానసిక ధైర్యం, స్థిరత్వం, లైఫ్ మీద అవగాహన, కష్టం తర్వాత వచ్చే సుఖంలో ఉన్న మాధుర్యం వీళ్లకు తప్ప ఇంకెవరికీ తెలియదు. సో అలాంటి ఒక టైం లైన్ లో మకర రాశి వారు ఉన్నారు. ఎంత కష్టపడ్డారో మీరు, ఎన్ని దాటుకుని వచ్చారో, ఈ రోజు ఇలా నిలబడ్డారంటే hats off to you guys. మీకు మీ పోరాట ప్రతిమకు ఏ బిగ్ శాల్యూట్. సో ఇప్పుడు ఇంతటి కష్టతరమైన ఏలినాటి శనిని దాటిన మీకు 2025 పరిచయం చేసే సరికొత్త అధ్యాయం ఏంటో తెలుసుకుందాం. సో ఇప్పుడు మొదటి 4 నెలల్లో ఫేజ్ 1 అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. మీరు గత కొంతకాలంగా ఏదైతే బాధపడుతున్నారో మీ వైవాహిక జీవితంలో లేదా వ్యాపార విషయంలో, దానివల్ల జాన్ 13 నుండి మీకు రిలీఫ్ వస్తుంది. మీరు చాలా ధైర్యంగా పోరాడుతున్నారు, సమస్యలను చాలా ధైర్యంగా ఎదిరిస్తున్నారు. అలాగే ఇంకొంతకాలం పోరాడండి. జస్ట్ ఈ 3-4 నెలలు మీ ధైర్యం, మీ పరాక్రమమే మీకు శ్రీరామ రక్ష.
మీరు ఇప్పటి వరకు చేసిన మీ పూజలు, మీ ఆధ్యాత్మిక ప్రవర్తన వలన మీ కష్టాలు తీరలేదని మీరు అనుకున్నా సరే, మీకు తెలియకుండానే మీరు అమితమైన పుణ్యాన్ని వెనకేసుకున్నారు. ఆ పుణ్యం మీకు శుభాలను ఇవ్వలేకపోయినా ఎన్నో గండాల నుండి మిమ్మల్ని కాపాడే ఉంటుంది. ఇక మీదట కూడా కాపాడుతుంది. అది అందరూ తెలుసుకోలేరు, అయినా సరే ఇది సత్యం. అలాగే మీకు జీర్ణాశయానికి సంబంధించి ఏమైనా గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వస్తే అవి త్వరలోనే తీరబోతున్నాయి. ఏప్రిల్ నుండి మీకు మీ కుటుంబ సమస్యలు ఏలినాటి శని పూర్తిగా తొలగబోతుంది. మీరు చాలా కంఫర్టబుల్ లైఫ్ ని అనుభవించబోతున్నారు. Now coming to phase 2, అంటే మే, జూన్, జూలై, ఆగస్ట్ లో ఏం జరుగుతుందో ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. మీకు ఏలినాటి శని పూర్తిగా తొలగిపోయిన సమయం ఇది. మీకు ధైర్యం పెరుగుతుంది, స్థల మార్పు ఉంటుంది, సమాజంలో సంబంధాలు మెరుగుపడతాయి, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, వృత్తి వ్యాపారాలు బాగుంటాయి, అధికార యోగం కూడా కలిగే అవకాశం ఉంది. మీరు ఎంత బాగుంటారో అంత కుటుంబంలో మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. మీరు కొంచెం కఠినమైన దురుసు మాటలు మాట్లాడడం అప్పుడు ఎక్కువ అవుతుంది అనమాట ఈ ఫేజ్ లో. కొంచెం అవి తగ్గించుకుంటే మంచిది. మీ వల్ల ఇంకొకరు బాధపడేటట్లు మీరు మాట్లాడబోతున్నారు, అది మీరు కొంచెం తగ్గించుకుంటే మీకు బాగుంటుంది. ఎలా చూసుకున్నా సరే ఈ సెకండ్ ఫేజ్ లో మీరు వృత్తి ఉద్యోగానికి సంబంధించి చాలా మంచి గ్రోత్ అండ్ పాజిటివ్ చేంజెస్ చూసే అవకాశం ఉంది. కానీ అలాంటి మంచి చేంజెస్ చూడాలంటే మీరు ఇంటికి దూరం అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మీకు బాగా డబ్బులు వచ్చినట్లయితే ఈ ఫేజ్ 2లో ఏదో తెలియని చీకు చింత నిరాశ పెరిగి తృప్తి లేకుండా ఉండే అవకాశం ఉంది. ఇది ఎప్పుడంటే మీకు ప్రొఫెషనల్ గ్రోత్ బాగా పెరిగితే కొంచెం అప్పుడు పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మీరు శుభ వ్యయాలు చెయ్యొచ్చు, శత్రువులు కూడా పెరుగుతారు మీకు ఫేజ్ 2లో మిమ్మల్ని చూసి ఓర్వలేక. అయినా మీరు వాళ్ళని సమర్థవంతంగా ఎదుర్కొనే అవకాశం ఉంది. అయితే కొంచెం పొత్తి కడుపుకు సంబంధించి ఆరోగ్య సమస్యలు ఏమైనా వస్తే అప్పుడు నెగ్లెక్ట్ చేయొద్దు, వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయండి. అలాగే మీకు కుటుంబ వృద్ధి అయ్యే అవకాశం ఉంది. మీ కుటుంబంలో నూతన వ్యక్తులు వచ్చే అవకాశం ఉంది. అంటే ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న third person or second person మీ ఇంట్లోకి ఎంటర్ అయ్యే అవకాశం. That means మీకు సంతానమైనా కలగొచ్చు, లేదా మీకు పెళ్ళైనా జరగొచ్చు. ఏదైనా సరే ఈ ఫేజ్ 2లో ఈ అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ ఫేజ్ లో మీ లవ్ లైఫ్ లో చిత్ర విచిత్రాలు జరగవచ్చు. ఇప్పటి వరకు మంచిగా లేకపోతే మీ లవ్ లైఫ్ మంచిగా అయ్యే ఛాన్స్ ఉంది. ఇన్ కేస్ మీ లవ్ లైఫ్ ఇప్పటి వరకు బాగుంటే, మీరు బాగా మీ లవర్ పై డిపెండ్ అయ్యి ఉంటే కొంచెం మానసికంగా దూరం పెరిగే ఛాన్స్ ఉంది. కొన్ని కొత్త అనుభవాలు, పాఠాలు నేర్చుకుంటారు ప్రేమ విషయంలో ఈ ఫేజ్ 2లో.
అలాగే జూన్ జూలైలో కొంచెం వైవాహిక జీవితంలో చికాకులు, గొడవలు అయ్యే అవకాశం ఉంది. బట్ ఇది టెంపరీగానే. ఆ టైంలో మీ రొమాంటిక్ లైఫ్ కొంచెం డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. సో మీరు ఇది గుర్తుపెట్టుకుని ఆ టైంలో మీరు కొంచెం జస్ట్ కామ్ గా అయిపోండి. జ్యోతిష్యం మీకు ముందే చెప్తుంది, మీ అవగాహన కోసం ఎలా ఎదుర్కొంటారనేది మీ సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. సో ఈ వీడియోని సేవ్ చేసుకోండి, కుదిరితే అప్పుడప్పుడు వింటా ఉండండి, ఓకేనా అండి? So now coming to phase 3 అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్. ఇక్కడ మీకు వృత్తి రీత్యా లేదంటే మీరు మీ లైఫ్ పార్ట్నర్తో దూరంగా ఉండాల్సి వస్తుంది. ఎందుకు దూరంగా ఉండాల్సి వస్తుందంటే మీ జాబ్, ప్రొఫెషనల్ లైఫ్ పరంగా లేదా ఏమైనా సడన్ ఇన్సిడెంట్స్, అనుకోని సంఘటనలు మీ మ్యారీడ్ లైఫ్ లో జరిగే అవకాశం ఉంది. ఇలా మ్యారేజ్ లైఫ్ కనుక మీకు కొంచెం డిస్టర్బ్ అయితే మీరు మీ ఆధ్యాత్మిక చింతన లేదంటే ఏమన్నా మార్మిక విద్యలు, అకల్ట్ నాలెడ్జ్ లైక్ జ్యోతిష్యం, టారో రీడింగ్, ఇంకా ఇలాంటివి ఏమైనా నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా ఈ ఫేజ్ 3లో మీకు కలిగే ఛాన్స్ ఉంది. అయితే అక్టోబర్ లేదా నవంబర్ లో మీ వ్యాపారంలో కానీ, మీ పెళ్లి విషయంలో కానీ, మీకు మీ లైఫ్ పార్ట్నర్ విషయంలో ఏదైనా అనుకోని మంచి శుభ పరిణామం, ఏదైనా గుడ్ న్యూస్, ఏదైనా శుభం జరిగే అవకాశం ఉందని గ్రహ సూచన చెప్తుంది. ఇది మీరు ఊహించని శుభ పరిణామం అయ్యే అవకాశం ఉంది. సో ఈ ఇయర్ ఎండింగ్ లో నవంబర్ లో మోస్ట్లీ మీ యొక్క లైఫ్ పార్ట్నర్ విషయంలో గాని, పెళ్లి విషయంలో గాని, వ్యాపార విషయంలో గాని, మీ ఆధ్యాత్మిక జీవితంలో గాని మంచి ఊహించని గుడ్ న్యూస్ మీరు వినబోతున్నారు. సో ఫైనలీ ఈ సంవత్సరం మకర రాశి వారు ఏలినాటి శని నుండి పూర్తిగా తప్పించుకుని జీవితం నేర్పించిన మంచి అనుభవ పాఠాలతో ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తూ పాత సమస్యల నుండి విముక్తి పొంది కాలం మీ ముందుకు వైవాహిక జీవితం గురించి కొన్ని ఛాలెంజెస్ మీకు ఇచ్చినా సరే, ఖర్చులు పెరుగుతున్నా సరే అన్నిటినీ బ్యాలెన్స్ చేస్తూ ఇప్పటి వరకు ఊహించని సక్సెస్ ఇన్ కెరియర్, అలాగే సమాజంలో మంచి గుర్తింపు దొరికే అవకాశం గట్టిగా ఉందని గ్రహ సూచన చెప్తుంది. మీకు మనశ్శాంతి ఫేజ్ 2లో కన్నా ఫేజ్ 3లో చాలా బాగుంటుంది. ఫేజ్ 2లో ప్రేమకు సంబంధించి కొత్త అనుభవాలు ఎదురవుతాయి. మీ పార్ట్నర్ తో రొమాంటిక్ లైఫ్ ఫేజ్ 2లో కన్నా ఫేజ్ 3లో బాగుండే ఛాన్స్ ఉంది.
ఎలా చూసుకున్నా సంతోషం ఎక్కువ, బాధ తక్కువ ఉండే గ్రహస్థితి ఈ 2025. అలాగే ఆరోగ్యం మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇయర్ ఎండింగ్ లో a good news is waiting for you. Just try to add some more love and magic to your life. పూజలు పరిహారాలు మీరు ఎలాగో చేస్తుంటారు కదా, ఇప్పుడు మీరు ఇంత జీవితం చూసాక మీకు కావాల్సింది కొంత పాజిటివ్ మాటలు, మీ మనసుకు కాస్త ఉపశమనం. సో నేను మీకు 2 అఫర్మేషన్స్ చెప్తున్నాను, వాటిని మీరు డైలీ రాయండి, అలాగే మీ మనసులో అనుకోండి. 1, ఈ సంవత్సరం నేను జీవితంలో మాధుర్యాన్ని చూడబోతున్నాను. 2, కాలం లిఖిస్తున్న ఈ కథలో నా అనుభవాల పాఠాలతో నేను చెరగని ముద్ర వేయబోతున్నాను. ఈ 2 అఫర్మేషన్సే మీ తారక మంత్రం. మీకు ఎవరైతే పాజిటివ్ గా ఉండి ఎప్పుడూ తోడుంటారో వాళ్ళతో మీరు ఎక్కువగా ఉండండి. మీకు కొంచెం పాజిటివ్నెస్ ఇస్తా ఉంటే, ఆ పాజిటివ్ నేచర్ ఇస్తా ఉంటే చాలు, మీకు అది తెలియని బూస్టప్, మీ మానసిక స్థైర్యాన్ని పెంచుతుంది. And good luck for your awesome journey. అలాగే ఎవరైతే ధర్మంగా ఉంటూ ఈశ్వరుణ్ణి పట్టుకుంటారో వాళ్లకు గ్రహాల నుండి వచ్చే మార్పు పెద్దగా ఇబ్బంది అయితే కలుగజేయదు. తల మీద పడే రాయి కాళ్ళ మీద పడి ఇంటెన్సిటీ, కర్మ యొక్క తీవ్రత తగ్గి వెళ్ళిపోతుంది. ఇది ఎవరికి వర్తిస్తుందంటే మనసు మంచిగా ఉండి ఒకరికి అన్యాయం చేయకుండా ధర్మంగా ఈశ్వరుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి గ్రహాలు కూడా ఎప్పుడో తెలియక చేశారు తప్పు, ఇప్పుడు ఇంత పనిష్మెంట్ ఇవ్వద్దు, వీడు ఇప్పుడు ధర్మంగా ఉన్నాడు అని అనుకుని మీకు ఇవ్వవలసిన కర్మ ఫలాన్ని కూడా చెడు ఇవ్వాల్సి వస్తే తగ్గించిస్తాయి, మంచి ఇవ్వాల్సి వస్తే ఎక్కువ సంతోషాన్ని ఇస్తాయి. సో ఇదొక్కటి మనసులో పెట్టుకోండి. Thank you for watching. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.